ఓకే, ఈరోజు మనము మన జ్యోతిష్య శాస్త్రం క్లాస్లో మనం ఏం చేద్దాము అంటే ఈరోజు పునర్ఫూ దోషం అంటే తెలుసుకుందాం. ఓకే, పునర్ఫూ దోషము అంటే చంద్రుడికి శనికి మధ్య ఏదన్నా సిగ్నిఫికేషన్ అంటే బంధం ఏర్పడితే, శని చంద్రుల మధ్య ఏ విధమైన సిగ్నిఫికేషన్ బంధం ఏర్పడితే దాన్ని పునర్ఫూ దోషం అంటారు. పునర్ఫూ దోషం ఉంటే ఏమవుతుంది అంటే వివాహం లేట్ అవటం, ఓకే, వివాహం లేట్ అవటం జరుగుద్ది ఆలస్యంగా. ఓకే, అది ఎట్లా అవుతుందో చూద్దామా. ఒకవేళ శని దృష్టి, అశుభ దృష్టి చంద్రుడి మీద ఉన్నా కూడా, అంటే శని చంద్రుల మధ్య ఏ విధమైన సంబంధం ఏర్పడితే అది పునర్ఫూ దోషం అవుతుంది. ఏ విధమైన సంబంధం అంటే శని నక్షత్రాల్లో చంద్రుడు సబ్లార్డ్గా ఉన్న శని నక్షత్రాలు ఏంటివి? శని నక్షత్రాలు శని నక్షత్రాలు వచ్చేసి మనకి మొదటి గ్రూప్ ఆఫ్ స్టార్స్లో మొదటి గ్రూప్ ఆఫ్ స్టార్స్లో శని నక్షత్రాలు అశ్విని రేవ సారీ అశ్లేష పైన పుష్యమి. ఓకే, పుష్యమి. రెండో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో రెండో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో అనురాధ అంటే జ్యేష్ఠకు పైన అనురాధ. మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో మూడో group of stars Revathi, Revathi పైన ఉత్తరాభాద్ర. సో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు శని నక్షత్రాలు. ఈ శని నక్షత్రాలలో సబ్లార్డ్గా చంద్రుడు ఉంటే లేదా చంద్ర నక్షత్రాలు, చంద్ర నక్షత్రాలు ఏంటి? మొదటి గ్రూప్ ఆఫ్ స్టార్స్లో మొదటి గ్రూప్ ఆఫ్ స్టార్స్లో రోహిణి, క్యూంకి చంద్రుడు నాలుగో నక్షత్రం, చంద్రుడు నాలుగో నక్షత్రం. ఫస్ట్ కేతు, శుక్ర, సూర్య, చంద్ర. చంద్ర అంటే నాలుగో నక్షత్రం కదా, కాబట్టి నాలుగో నక్షత్రం కాబట్టి మొదటి గ్రూప్ ఆఫ్స్లో నాలుగో నక్షత్రం, ఫోర్త్ స్టార్ కౌంట్ చేసుకోవాలి. ఓకే, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి అట్లా గుర్తు చేసుకున్నాం. రోహిణి అక్కడ రెండో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో హస్త, ఎందుకు? మఖా, పుబ్బ, ఉత్తర, హస్త, నాలుగు నాలుగో స్టార్ రోహిణి, హస్త. మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో చంద్ర నక్షత్రాలు చెప్పండి. నాలుగో మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో చంద్ర నక్షత్రం శ్రవణం. ఓకే, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం. ఈ నాలుగు చంద్ర నక్షత్రాల్లో సబ్లార్డ్గా శని ఉన్నా, అంటే శని నక్షత్రాల్లో చంద్రుడు సబ్లార్డ్గా ఉన్నా, చంద్ర నక్షత్రాలలో శని సబ్లార్డ్గా ఉన్నా దాన్ని పునర్ఫు దోషం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి టాపిక్. దీన్ని శని చంద్రుల మధ్య ఏ రకమైన సంబంధం ఏర్పడినా, అంటే పునర్ఫు దోషం అలా కాకుండా ఒక్కొక్కసారి శని రాశిలో చంద్రుడు స్థితి అయ్యాడు. ఓకే, శని రాశులు ఏంటివి? మకర కుంభాలు. మకర కుంభాల్లో శని స్థితి అయ్యాడు. లేదు చంద్రరాశి అంటే కర్కాటకంలో శని స్థితి అయ్యాడు, ఇద్దరికి సంబంధం ఏర్పడినట్టే కదా. ఓకే, చంద్రరాశి చంద్రరాశి అంటే కర్కాటక, కర్కాటకంలో శని స్థితి అయ్యాడు. మకర కుంభాల్లో శని అధిపతి కానీ చంద్రుడి స్థితి అయ్యాడు. ఇట్లా సంబంధం ఇట్లా సంబంధం ఏర్పడిన ఇట్లా ఏర్పడే సంబంధం అది నేను పునర్ఫు దోషం అంటే అట్లా చెప్పాను, ఇట్లా కూడా చెప్ప అంటే ఇది పునర్ఫు దోషం ఏ రకమైన సంబంధం అంటే ఇట్లా కూడా ఉండొచ్చు అనమాట. అది ఏ రకమైన సంబంధం ఏర్పడినా అంటే దీన్ని కూడా మకర కుంభాల్లో శని అధిపతి చంద్రుడి స్థితి అయినా దాన్ని కూడా అంటే శని శని చంద్రుల మధ్య ఏ రకమైన సంబంధం ఏర్పడినా దాన్ని పునర్ఫు దోషం అంటారనమాట. అలా పునర్ఫు దోషం ఉంటే ఏమవుతుందంటే వివాహం విషయంలో చాలా ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వివాహ విషయంలో చాలా ఆటంకాలు అంటే వివాహం కుదుర్చుకున్న దగ్గర నుంచి పెళ్ళి అయిన దాకా కూడా కన్ఫర్మేషన్ ఉండదు, మధ్య మధ్యలో వస్తూనే ఉంటాయి ఏదో ఒక ఆటంకాలు. ద పునర్ఫు దోషం అంటే సంబంధం కుదుర్చుకొని దగ్గర నుండి పెళ్ళి అయ్యేంత వరకు కూడా అడుగడుగునా ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. కానీ శని వల్ల ఒకవేళ ఆలస్యం జరిగినా కూడా శని ఆలస్యానికి కారకుడు. శని వల్ల ఆశాభంగం జరుగుద్ది, ఆలస్యం అవుద్ది, తిరస్కరణ కూడా జరగచ్చు. కానీ శని ఇన్ని ఆటంకాలు ఇచ్చినా కూడా చివరికి ఫలితం మాత్రం బాగానే ఉంటుందని మనం గ్రహించాలన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి శని యొక్క అశుభ దృష్టి. కలత్రకారకుడు ఎవరు? శని సహజంగా అశుభ గ్రహమే కదా. మనం ఏం చెప్పుకున్నాం? ఎన్ని గ్రహాలు అశుభ గ్రహాలు అనుకున్నాం?
సార్ పదకొండు అవుతుంది టైం. ఏసీ ఏవా?
శని అశుభ అశుభగ్రహం అని సహజంగా చెప్పుకున్నాం. శని అశుభ దృష్టి కలత్రకారకుడు ఎవరు? ఎవరు? శుక్రుడు. శుక్రుడు కలత్రకారకుడు. సో శుక్రుడు కలత్రకారకుడు అయినప్పుడు శని అశుభ దృష్టి కలత్రకారకుడైన శుక్రుడిపై ఉన్న, లేదంటే శని దృష్టి చంద్రుడిపై, శని యొక్క అశుభ దృష్టి చంద్రుడిపై ఉన్నప్పుడు కూడా, ఒకవేళ చంద్రుడు రెండు ఏడు పదకొండు భావాలకు సిగ్నిఫికేటర్ అయ్యి, ఓకే, చంద్రుడు చంద్రుడు రెండు ఏడు పదకొండు భావాలకు సిగ్నిఫికేటర్ అయ్యి శని యొక్క అశుభ దృష్టి చంద్రుడిపై ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యం అవుతుంది. అంటే ఈ రకంగా శనిచంద్రుల మధ్య బంధం ఏర్పడితే దాన్ని పునర్ఫు దోషం అంటారన్నమాట. ఓకే, ఇది పునర్ఫో దోషం అనేది మన కేపీలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి పునర్ఫో దోషం మీకు తెలిసి ఉండాలి. ఓకే, మామూలుగా మనం ఏం చెప్పుకున్నాం, వివాహం ఆలస్యం అవడానికి కారణాలు కొన్ని వీడియోలు చేసాం. ఇప్పుడు శని ఆలస్యానికి కారకుడు వివాహానికి వివాహంలో గురువు త్వరగా ఆలస్యం కావటానికి సారీ గురువు త్వరగా వివాహం కావటానికి కారకుడు, శుక్రుడు కల వివాహానికి కారకుడు. శని ఒకవేళ ఐదో భావంలో ఉన్నాడు, ఐదో భావంలో అంటే శని ఐదో భావంలో ఉన్నాడు అంటే లగ్నం నుంచి ఐదో భావంలో, లగ్నం నుంచి ఐదో భావంలో, లగ్నం నుంచి ఐదో భావంలో ఉంటే ఏమవుతుంది? తన మూడు ఏడు పది ఈ దృష్టిలతోటి రెండు ఏడు పదకొండు భావాల్ని చూస్తాడు. అంటే ఈ వివాహానికి కారక కలత్ర స్థానం అంటే ఏడు అంటాం, కలత్ర స్థానం ఏడు, రెండు సపోర్టింగ్ హౌసు, పదకొండు కృష్ణమూర్తి పద్ధతిలో పదకొండు సపోర్టింగ్ హౌస్. ఈ రెండు హౌసుల్ని, ఏడో హౌస్ని రెండు పదకొండు హౌసుల్ని ఐదో స్థానంలో ఉన్న శని ఈ మూడు స్థానాలని తన స్పెషల్ దృష్టి అయిన మూడు పది ఏడుతోటి చూడగలడు, చూస్తాడు. కాబట్టి ఐదో స్థానంలో చార్ట్ చూసేటప్పుడు ఐదో స్థానంలో శని ఉన్నాడా, వివాహం చాలా ఆలస్యం కూడా కావచ్చు, ఒక్కోసారి వివాహం జరగకుండా ఉండే ఛాన్స్ ఉంది అని మనకి కేపీలో ఉంది. కాబట్టి అది చూడండి మీరు చార్ట్లో చూసేటప్పుడు వివాహానికి ఆలస్యం కారణం ఏంటి అని చూసేటప్పుడు ఇది కూడా చూడండి. ఫస్ట్ శని ఎలా ఉంది, శని అలా ఐదో స్థానంలో ఉన్నాడా, ఇవన్నీ చూడండి. పోతే శనికి మామూలుగా శని ఏం చెప్తాడు, మనం పునర్భవ దోషం గురించి చెప్పాను, శని ఆలస్యం చేస్తాడని చెప్పాను. ఓకే, శని రెండు ఏడు పదకొండు భావాలకి సిగ్నిఫికేషన్ కాకూడదు. ఓకే, రెండు ఏడు పదకొండు భావాలకి ఎక్కడైనా శని సిగ్నిఫికేషన్ అవుతున్నాడు అంటే వివాహం ఆలస్యం అవుతుంది. అదే కాకుండా ఏడో భావం సబ్లాడు రెండు ఏడు పదకొండుని సిగ్నిఫికై సిగ్నిఫై చేయాలి. చేస్తే వివాహ యోగ్య ఏదో ఒక భావాన్ని సిగ్నిఫై చేస్తే వివాహ యోగ్యత ఉంటుంది. ఒకవేళ ఏడో భావం సబ్లాడు రెండు ఏడు పదకొండులో ఏదో ఒక భావాన్ని సిగ్నిఫై చేస్తూ వేరే భావాలను సిగ్నిఫై చేస్తే, అంటే ఒకటి ఆరు ఎనిమిది పది పన్నెండు అనే భావాలను సిగ్నిఫై చేస్తే వివాహం ఆలస్యం అవుతుంది అని కేపీలో ఉంది. కేపీ మీరు మీరు కేపీ కావాలి అంటే బుక్ తీసుకోండి, నెట్ నుంచి చూడండి, నెట్లో డౌన్లోడ్ చేసుకోండి, నెట్లో చదవండి, నాలెడ్జ్ని పెంచండి, చార్ట్స్ అనలైజ్ చేయండి. ఓకే, అంటే శని వల్ల వివాహం ఆలస్యం అవుతుంది, డిలే వస్తుంది. ఒక్కోసారి ఒక్కోసారి శనికి రెండు ఏడు పదకొండు భావాల్లో ఎటువంటి సంబంధం లేదు, కానీ అతని దృష్టి ఉంది ఆ భావాల మీద. ఓకే, శనికి రెండు ఏడు పదకొండు భావాలతో ఎటువంటి సంబంధం ఏర్పడటం లేదు, కానీ అతని దృష్టి మటుకు ఈ స్థానాల మీద ఉంది అంటే ఒక్కోసారి ఆశాభంగం. ఆశాభంగం అంటే నువ్వు ఈ మ్యాచ్ జరుగుద్ది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీకు. సో ఒక ఆశాభంగం అనేది జరుగుతుంది అన్నమాట. చాలా ఇంపార్టెంట్. సో ఐదో స్థానంలో శని ఉండకూడదు. ఉంటే ఐదో స్థానంలో ఉన్న శని తన మూడు సారీ మూడు ఏడు పది స్థానాల దృష్టిలతో, ఆస్పెక్ట్స్ అంటారు వీటిని. ఆస్పెక్ట్స్ అంటే నేను ఇంతకుముందు చెప్పాను. ఆస్పెక్ట్స్ అంటే గ్రహము తన ఉన్న స్థానాన్ని నుంచి ఇంకో గ్రహాన్ని చూసే దీన్ని ఆస్పెక్ట్స్ అంటారు. ఓకే, గ్రహ వీక్షణలు. అది ఎక్కువగా కృష్ణమూర్తి వెస్ట్రన్ ఆస్పెక్ట్స్ చూస్తాడు. మనం వెస్ట్రన్ ఆస్పెక్ట్స్ వేరుగా చదువుదాము. ఆ టాపిక్ అయినాక మీకు ఇప్పుడు నేను చెప్తే అర్థం కాదు, తర్వాత చెప్తాను. చెప్ క్లాస్ కండక్ట్ కాలేదు అది వెస్ట్రన్ ఆస్పెక్ట్స్. అది అయిన తర్వాత అందులో square aspect, trine one twenty డిగ్రీని ట్రైన్ ఆస్పెక్ట్స్ అంటారు. ఓకే, అపోజిషన్ ఆస్పెక్ట్ అంటే నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. ఓకే, స్క్వేర్ ఆస్పెక్ట్ అంటే నైంటీ డిగ్రీలు, సెక్స్టై ఆస్పెక్ట్ అంటే సిక్స్టీ డిగ్రీలు, ఇట్లా ఉన్నాయి కొన్ని ఆస్పెక్ట్స్. ఓకే, ఇవన్నీ మనం చదవాలి. కంజంక్షన్ అంటే జీరో డిగ్రీలు. వెస్ట్రన్ ఆస్పెక్ట్ కేపీ ఎక్కువ, కృష్ణమూర్తి ఎక్కువ వెస్ట్రన్ ఆస్పెక్ట్స్ ఫాలో అవుతాడు. ఇప్పుడు మనం చెప్పేది ఐదో స్థానంలో ఉండి రెండు ఏడు పదకొండుని చూస్తాడు తన మూడు ఏడు పది ఆస్పెక్ట్స్ తోటి, అంటే గ్రహ వీక్షణలో అనేది వేదిక్ వేదిక్ కానీ కృష్ణమూర్తి ఎక్కువ వెస్ట్రన్ ఆస్పెక్ట్స్ చూస్తాడు. కాబట్టి మనం క్లాస్ జరిగేటప్పుడు ఇవన్నీ మీకు చాలా గుర్తు రావాలి. పోతే ఇంతకుముందు నేను చెప్పాను, ఈ నక్షత్రాలు, నక్షత్రాల్లో నక్షత్రాలు చెప్తారు మీరు, శని నక్షత్రాలు అని కూడా టక్కని చెప్పేస్తారు. నక్షత్రాలు అంటే ఏదో గుర్తు చేసుకొని చెప్ప, కానీ డిగ్రీలు చాలా ఇంపార్టెంట్. ఒక రాశిలో ఉన్న ఒక రాశిలో గ్రహం ఉంది, ఆ గ్రహం ఎన్ని డిగ్రీల్లో ఉంది అంటే అది ఏ నక్షత్రానికి దగ్గరగా ప్రభావానికి వస్తుంది, అంటే ఏ నక్షత్రపు డిగ్రీల్లో ఆ గ్రహం ఉంది, ఏ నక్షత్రపు డిగ్రీల్లో, సో ఆ నక్షత్రాధిపతి ప్రభావం ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా, చాలా ఇంపార్టెంట్. సో పునర్ఫూ దోషం చాలా ఇంపార్టెంట్, మీకు తెలియాలి. పునర్ఫూ దోషం అంటే
నేను చూపించను ఇక్కడ అది వద్దు. ఒకటేమో కృష్ణ యాపిల్ కూడా.
ఒకవేళ ఏడో భావం సబ్లార్డు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏడో భావం సబ్లార్డు ఎవరు? శుక్రుడు. ఓకే, ఏడో భావం సబ్లార్డు శుక్రుడు, సబ్లార్డు శుక్రుడు. నక్షత్రాలు ఆడెవరు ఏడో భావానికి? శుక్రుడే, ఎందుకంటే భరణి నక్షత్రం. ఇప్పుడు ఏడో భావం సబ్లార్డు నక్షత్రాధిపతి నక్షత్రాల శుక్రుడు, ఇద్దరు శుక్రుడే. ఇప్పుడు ఒకవేళ ఏడో భావం సబ్లార్డు రెండు ఏడు పదకొండుని సిగ్నిఫై చేయకపోతే సబ్లార్డు మీరు నక్షత్రాధిపతి తీసుకోవాలి, అంతేగాని వివాహ యోగ్యత లేదనుకోకూడదు. ఓకే, ఏడో భావం సబ్లార్డు చూడండి, అది రెండు ఏడు పదకొండుని అంటే మెయిన్ హౌస్ అయిన ఏడుని లేకపోతే రెండు పదకొండు సపోర్టింగ్ హౌసెస్ని సిగ్నిఫై ఏదో ఒక స్థానాన్ని సిగ్నిఫై చేయాలి సబ్లార్డ్. ఒకవేళ చేయలేదు రెండు ఏడు పదకొండు మూడు స్థానం, అప్పుడు నక్షత్రాధిపతిని తీసుకోండి. నక్షత్రాధిపతి కూడా సిగ్నిఫై చేయటం లేదు, అప్పుడు రాశి అధిపతిని తీసుకోండి. ఉదాహరణకి ఇక్కడ చెప్తున్నాను చూడండి, ఈ జాతకుడికి పెళ్ళి అయింది, పెళ్ళి ఇతనికి ఇరవై నాలుగు ఆ ప్రాంతంలో పెళ్ళి అయింది. మరి కృష్ణమూర్తి పద్ధతి ప్రకారం ఈ సబ్లార్డ్ వీనస్, ఓకే, నక్షత్రాధిపతి నక్షత్రాధిపతి వీనస్ ఎక్కడ మనకు సిగ్నిఫికేటర్ టేబుల్లో సిగ్నిఫికేషన్ లేదు రెండు ఏడు పదకొండు అంటే ఇతనికి మ్యారేజ్ అయింది. మరి ఇవి కూడా మీరు చార్ట్స్లో చూడాలన్నమాట. ఇది లైఫ్లో ఏంటంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం, ఏడో భావానికి ఎవరు సిగ్నిఫై అవుతున్నాడు? కుజుడే అవుతు కుజుడు అవుతున్నాడు. ఓకే, కానీ శుక్రుడు ఎక్కడా లేడు, అంటే సబ్లార్డ్ లేడు, నక్షత్రాధిపతి కూడా లేడు. నక్షత్రాధిపతి అయినా ఆయనే. ఓకే, రెండు స్థానం చూద్దాం. సపోర్టింగ్ హౌస్ని ఎక్కడన్నా శుక్రుడు ఎక్కడన్నా చేస్తున్నాడా? లేదు. కానీ కుజుడు కుజుడు నక్షత్ర రాశి అధిపతి. రాశి అధిపతి అంటే ఇతని ఇతని ఇతని.
మా ఆంటీ ఇచ్చిన నల్ల కోసం దాన్ని పెట్టేవే బాయ్.